రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి తిప్పర్తి మండల కేంద్రంతో పాటు జొన్నలగడ్డగూడెం గ్రామంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిప్పర్తి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బద్దం రజితా సుధీర్, జొన్నలగడ్డగూడెం సర్పంచ్ అభ్యర్థి నామిరెడ్డి అనురాధ వెంకట్రామరెడ్డిలతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఇతర పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన తర్వాత అన్ని గ్రామాలకు నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. గత పది ఏండ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. పేద ప్రజలకు ఇండ్లు, రేషన్ కార్డులు ఇవ్వలేదని విమర్శించారు. బతుకమ్మ చీరల పేరిట అరవై రూపాయల నాసిరకం చీరలను మహిళలకు ఇచ్చిందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు మంజూరు చేసిందని అన్నారు. అదేవిధంగా మహిళలందరికీ నాణ్యమైన ఇందిరమ్మ చీరలను పంపిణీ చేసినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి గ్రామాల అభివృద్ధికి ప్రజలు తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, senior Congress నాయకులు చింతకుంట్ల రవీందర్ రెడ్డి, పాషం నరేష్ రెడ్డి, ఎర్రమాద నరేందర్ రెడ్డి, తిప్పర్తి మాజీ సర్పంచులు మోషా, రొట్టెల రమేష్, మాజీ ఎంపీటీసీలు కిన్నెర అంజీ, ఎల్లయ్య, గుండా సత్యనారాయణ, ఎండ్లూరు సర్పంచ్ అభ్యర్థి పాపకంటి సైదులు, సర్వారం సర్పంచ్ అభ్యర్థి మర్రి నర్సయ్య, షిలార్మియాగూడెం సర్పంచ్ అభ్యర్థి కొత్తపల్లి శ్రీనివాస్, జంగారెడ్డిగూడెం సర్పంచ్ అభ్యర్థి దాసరి జానయ్య, తాందార్పల్లి సర్పంచ్ అభ్యర్థి కారే శ్రీరాములు, ఆదిమూలం ప్రశాంత్, తండు సతీష్ గౌడ్, నలపరాజు శ్రీనివాస్, కుక్కల రమేష్ రెడ్డి, గుండు శ్రీను, ఎల్లంపల్లి రాజయ్య, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, గోలి జగన్ రెడ్డి, లక్ష్మణ్, సత్తిరెడ్డి, వంగూరుగిరి, ఇంద్రకంటి ఎల్లయ్య, ఊదరి రవి, కిరణ్, ఏసోబు, సుమన్, శివ, సైదులు, పల్లె జానీ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండని తన ఇల్లనుకున్నోడు ప్రజలే తన రెండు కళ్ళన్నాడు. ఆకుపచ్చని నల్లగొండ కోసమై పెరగని సేవ చేసిండురో.
ప్రశ్నించే గొంతుకు రోజు తీరు, పదవి కాదు ప్రజల ముఖ్యమన్నాడు, ప్రజల మనిషి తెలంగాణ ఎంకన్నా. నల్లగొండ జిల్లా ముద్దాడన్నో తోడు నీడయ్యిండు, తొలకరై కురిసిండు, వెల్లమ్మ నీరయ్యి పారిండురా, వీడు భూములు.
పదవి సర్పంచ్. ఆ సర్పంచ్ మంచివాడు, పేదోళ్ళ కన్నీళ్ళు వస్తే దగ్గరకు వచ్చి కన్నీళ్ళు తుడుస్తాడు, తను కూడా కన్నీళ్ళు పెట్టుకుంటాడు. అలాంటి నాయకుడే బద్దం సుధీర్. అందుకనే ఆ రోజు ప్రచారానికి వచ్చిన. మళ్ళీ ఈ రోజు కూడా నాకు నాలుగు గంటల వరకల్లా పదకొండున్నరకి హెలికాప్టర్ వచ్చింది. మధ్యలో వెంకటరామరెడ్డి అనే మాజీ సర్పంచ్ జొన్నలగడ్డగూడెం వాళ్ళ భార్య పోటీ చేస్తుంది. ఆయన క్యాన్సర్ వచ్చింది నలభై ఏళ్ళకి. ఆయన చూసేద్దామని వచ్చిన వచ్చింది వచ్చి ఎట్లా ఈడదానికి వచ్చింది కదా, బద్దం రజి రజితని గెలిపించాలని మీకు చెప్పకుండా మీరు గెలిపిస్తున్న నమ్మకం ఉన్నది నాకు అని చెప్తే ఎక్కువ మెజార్టీ ఇస్తారు. వచ్చి నాలుగు మాటలు చెప్పి మా చెల్లెళ్లకు మా లీడర్లకు గెలిపిస్తారని నమ్మకం ఉంది. కానీ ఇంత దూరం వచ్చినా కదా పది నిమిషాలు మీతో మాట్లాడిపోదామని వచ్చిన. రెండు గంటలకు హెలికాప్టర్లో, నాలుగు గంటలకు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మనం లక్షల పెట్టుబడితోనే కొన్ని ఫ్యాక్టరీల కోసం మీటింగ్ పెట్టుకున్నాం. వేరే దేశాలకు వెళ్ళి కూడా కంపెనీ వెళ్ళాల్సి వస్తున్నారు. దాన్ని ఆహ్వానిస్తానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని పిలవాలని రేవంత్ రెడ్డి గారు మేము అందరం నిర్ణయించుకొని కలిసిన తర్వాత ఆడ పండుకొని రేపు ఎల్లుండి రేపు పొద్దున భద్రాచలం పోయి రేపు ఒకటి గంటకు దేవరకొండకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మన ఒకటింటి వరకు దేవరకొండ రావాలి.
మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా మహిళకి అవకాశం రావడంతో బద్దం రజిత అనే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరందరూ ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. బద్దం సుధీర్ గారు ఈ ఊరికి చేసిన సేవలు, కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. సుధీర్ గారు కరోనా టైం నుంచి ఇప్పటి వరకు, పోయినసారి ఓడిపోయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల నుంచి ఎంత కష్టపడుతున్నాడో ఊరి కోసం మీరందరూ గమనించాలి. ప్రజలు మీరందరూ కుటుంబానికి కుటుంబానికి కూడా సమయం ఇవ్వకుండా మీకోసం మీ మధ్యలోనే తిరుగుతూ మీకోసమే కష్టపడుతూ ఉంటాడు. తిప్పర్తి గ్రామ పంచాయతీలోనే ఉంటాను నేను, ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నేనైనా సుధీర్ గారైనా ఇక్కడే ఉంటాము, మీకోసమే కష్టపడతాము, మీకోసమే ఉంటాము. ఏ పనున్నా కూడా మంత్రి గారి సహకారంతో చేస్తామని నేను హామీ ఇస్తున్నాను.
ఎక్కడ లేని విధంగా తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్ అంటే ఆయనకు ఎంతో ప్రేమ.
నూట యాభై ఇండ్లని వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లని నూట యాభై ఇండ్లని ఇచ్చినారు. Thank you sir. అంతేకాకుండా రెండు వేల పదహారులో మొదలుపెట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాటిని పూర్తి చేయకపోతే, వేరే మా ఫ్రెండ్ గుంటూరులో ఉంటాడు, ఆయన తిప్పర్తికి వస్తూ వస్తూ నాకు విషయం చెప్పిండు, తిప్పర్తి ఎంట్రన్స్లో ఇక్కడ పడవబడ్డ ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ నేను ఇదేనా మీ తిప్పర్తి అని అడిగిండు. దాంతో నాకే సిగ్గు అనిపించింది. వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ని, సార్ పరిస్థితి ఇట్లా ఉందని అంటే సార్ వెంటనే స్పందించి మూడు కోట్ల రూపాయలు వాటికి శాంక్షన్ చేయించిండు. ఇండ్ల స్థలం లేని ప్రతి ఒక్కరు కూడా డబుల్ బెడ్రూమ్లో ఉండాలని చెప్పి సార్ కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.